నమస్కారం, BDD news స్వాగతం. మేడ్చల్ జిల్లా తూముకుంట మున్సిపాలిటీలో బీఆర్ఎస్ పార్టీ రాజీనామా చేసి బీజేపీలో చేరిన మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ సమక్షంలో శామీర్పేట్ మాజీ ఎంపీపీ చంద్రశేఖర్ యాదవ్ ఆధ్వర్యంలో పదివేల మందితో బీజేపీలో చేరారు. ప్రధానమంత్రి మోడీ అభివృద్ధి పనులు, పథకాలను చూసి మేమంతా బీజేపీలో చేరినామని చంద్రశేఖర్ యాదవ్ అన్నారు. ఆ తర్వాత ఈటెల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయలేదని విమర్శించారు. ఏ పథకాలైనా బీజేపీతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ రెడ్డి, సంయుక్త కార్యదర్శి బుద్ధి శ్రీనివాస్, రైతు సంఘ అధ్యక్షులు నందారెడ్డి, పెద్ద సంఖ్యలో ప్రజలు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. తూముకుంటలో ప్రతి గల్లీలో బీజేపీ జెండాలు రెపరెపలాడుతున్నాయి. పండుగ వాతావరణం నెలకొంది.
జై ఈటల, జై ఈటల, జయ హో జయ హో ఈటల, జయ కేతనమే మన పల్లెల. జయ హో జయ హో ఈటల, జన సంద్రమయ్య నీ జాతర. భారత్ మాతా.
మన ఈటల రాజేందర్ అన్న గారు. వాల్యూమ్ పెంచు, వాల్యూమ్ పెంచు, మైక్ వస్తలేదు, మైక్ వస్తుంది. జై ఈటల.
వారి యొక్క ఆత్మీయతను బట్టి రాజేందర్ అన్న ఎట్టి పరిస్థితిలో రానున్న ఎన్నికల లోపల బ్రహ్మాండమైన మెజార్టీతో గెలవబోతున్నాడు అనేటువంటి విషయాన్ని సందర్భంగా తెలియజేస్తున్నాను. మిగతా ప్రాంతాల్లో ఏ రకంగా ఉన్నా మనందరి బాధ్యతగా రాజకీయ పార్టీలు ఏమైనా, జెండాలు అజెండాలు ఏమైనప్పటికీ కూడా మనకు అత్యంత సన్నిహితంగా ఉండేటువంటి వ్యక్తి, కూతవేటి దూరంలో ఉండేటువంటి పెద్దలు, వ్యక్తిగతంగా మనందరం కూడా ఆయన గురించి తెలిసినటువంటి వ్యక్తులుగా ఈ ప్రాంతంలో ప్రాతినిధ్యం వహించకపోయినప్పటికీ కూడా మంత్రిగా ఈ ప్రాంతంలో ఎప్పుడు ఆపద వచ్చినా, ఎవరికి అవసరం వచ్చినా
జై శ్రీరామ్.
సాదరంగా పార్లమెంట్ అభ్యర్థి మాజీ మంత్రి ఈటెల రాజేందర్ గారి చేతుల మీదుగా ఈరోజు పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. భారత్ మాతాకి
జై. శ్రీరామ్, భారత్ మాతా కీ వందే వందే జై హింద్. ఈరోజు నా జీవితంలో ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే నా ఆత్మనే హిందుత్వం. నేను ఏ పార్టీ, మన మోడీ గారి ఓటింగ్ ఇది. మోడీ అంటే మనం వేసే ఈటెల రాజన్నకు కాబట్టి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీలో ఉండే నేను. అప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో అన్నగారి ఆధ్వర్యంలో అప్పుడు కూడా మేము బీజేపీ బీఆర్ఎస్ కలిసినాము, బీఆర్ఎస్ కలిసినాము. ఆ ఈ పది సంవత్సరాల తర్వాత అనేక మార్పులు జరిగాయి. రామ మందిరం నిర్మాణం కానీ, ఆర్టికల్ త్రీ సెవెంటీ కానీ, ఇంకే కృష్ణుడు చెప్పినట్టు ఇలా మోడీ, అమిత్ షా, యోగి అట్లాంటి పురుషులు ఉన్నందుకు నేను గర్వంగా బీజేపీలోకి వస్తున్నానని తలెత్తుకొని చెప్తున్నా. నా ధర్మం కోసం ప్రాణాలైనా అర్పిస్తాం. ఒక శివాజీలాగా, స్వామి వివేకానందలాగా ధర్మం కోసం పనిచేస్తా అని చెప్పి మన పార్లమెంట్ అంటే భారతదేశంలో కాదు ప్రపంచంలోనే పెద్ద పార్లమెంట్. కాబట్టి ఇక్కడ ఒక ఆయన గెలిపించినాం, ఆయన మంత్రి అయ్యాడు. ఒక ఆయన గెలిపించినాం, ఆయన సీఎం అయ్యాడు. అన్న గెలుస్తాడు, సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. రాబో మల్కాజ్గిరికి ఒక బ్రాండ్ ఏముందంటే కొత్తగా ఏర్పడ్డంగా ఎవరు గెలిచినా కానీ ఉన్నత పదవులకు వెళ్తారు. ఇవాళ ఎవరైతే సీఎం పదవులు ఉన్నారో రేపు రాబో ఫైవ్ ఇయర్స్ లా ఆ పదవి మనకే వస్తుందని చెప్పి కూడా మేము కాబట్టి జిల్లా అధ్యక్షుల వారు నందరెడ్డి కాక నాకు అన్నింటిలో నాకు తోడుండే మా వినోద్ జైన్ గారు, అలాగే నష్టాల్లో ఉన్నా లేకున్నా సొంతంగా ఇంట్లో టిఫిన్ కట్టుకొని పార్టీ కోసం పనిచేసే నాయకులు ఉన్న ఈ దేశం గొప్పది. నేను అలాంటి పార్టీలకు రావడం గర్విస్తున్నాను. మీరందరూ పార్టీని కష్టకాలంలో నిలబెట్టిరు. ఏ బీజేపీ వస్తుందన్నా అప్పుడు కూడా మీరున్నారు. హిందీ ఇంతాయి పట్టు ఇంతాయి అన్నట్టు ఇలా చూడు సామ్రాజ్యం మొత్తం ఎక్కడ పోయినా బీజేపీ అంటున్నారు. కాబట్టి అది మీ ఎవరైతే ముందటి నుంచి ఉన్నారో మీ అందరి కృషి ఫలితంగానే ఇలా పార్టీ ఇంత పెద్దదైంది. మీరు సహకరిస్తేనే నిన్న మా తూముకుంట విలేజ్ మున్సిపల్ పిలిచినా వాళ్ళు ఎంత సంతోషపడుతున్నారంటే చాలా మంది దగ్గర ఏమైందంటే
కానీ నా నా గురించి సంపూర్ణంగా తెలిసిన మండలాలు ఈ రెండు మండలాలు. అందువల్ల నేను నా గురించి మీకు వివరించాల్సిన లేదు. ఒకటి. రెండవది సంతోషం అనిపించే విషయం ఏంటంటే, ఒకవైపు ఆనాడు కేసీఆర్ ఎట్లయితే అధికారం రాగానే నాయకులకు వెలగట్టి, కార్యకర్తలకు వెలగట్టి, నాయకులకు ఇతర పెద్దవాళ్లకు నువ్వు ఈ పని మీకు చేస్తాం, మా పార్టీలో చేరకమ్మని చెప్పినటువంటి చరిత్ర మనం హుజూరాబాద్లో చూసినాం. అంతకుముందు రెండు వేల ఆరులో కరీంనగర్ కూడా చూసినాం. ఇవాళ దేన్ని కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించిందో గారు, ఈశ్వర్ గారు, ఇతర మిత్రులంతా కూడా వచ్చినందుకు మరొకసారి శుభాకాంక్షలు. మీ రాజకీయ భవిష్యత్తుకి, రేపటి మన ఎదుగుదలకు పార్టీ మీకు పూర్తిగా అండదండలుగా ఉంటుందని చెప్పి ఆశిస్తూ శుభాకాంక్షలు.
సురేందర్ గౌడ్, బి పెంటేష్ యాదవ్, మన్నె నాగుల్ యాదవ్, మునివాడ నర్సింగ్, పెంటేష్ యాదవ్, మన్నె నాగుల్ యాదవ్.